హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mani's cooking channel. ఈరోజు మనం అద్భుతమైన mutton biryani ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే ప్రతి ఒక్క నోటిఫికేషన్ ఈజీగా వస్తుంది.
Mutton biryani చేసుకోవడానికి ముందుగా పెద్దగా ఉన్న ఉల్లిపాయలను 5 నుండి 6 ఉల్లిపాయలు తీసుకొని పొడవుగా కట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన రకంగా ఉల్లిపాయలను కట్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా పొడవుగా కట్ చేసుకొని పొడి పొడిగా అనండి ఉల్లిపాయలని. బిర్యానీకి ఉల్లిపాయలు మెయిన్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా 3 సార్లు కడిగి పక్కన పెట్టుకోండి. బిర్యానీకి బాస్మతి బియ్యం, ఓల్డ్ బియ్యం తీసుకోవాలి. కొత్త బియ్యం అయితే తొందరగా విరిగిపోతుంది. ఓల్డ్ బియ్యం అయితే పలుకులు పలుకులుగా వస్తుంది. బియ్యం కడిగి శుభ్రంగా పక్కకు పెట్టేసుకొని ఒక గిన్నెలో కేజీ mutton తీసుకొని శుభ్రంగా కడగండి. లేత mutton తీసుకుంటే biryani త్వరగా ఉడుకుతుంది. ముదురు mutton తీసుకోకుండా లేతగా ఉన్న mutton తీసుకొని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలని బాగా కాగిన నూనెలో ఒక హాఫ్ స్పూన్ చక్కెర వేసుకోండి. ఇది ఒక చిటుక. బాగా కాగిన నూనెలో చక్కెర వేస్తే మనకి రెస్టారెంట్లో వచ్చిన మాదిరిగా గోల్డెన్ రంగులో ఉల్లిపాయలు వస్తాయి. ఇప్పుడు బాగా కాగిన నూనెలో మనం ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసి గోల్డెన్ రంగులో వచ్చే వరకు వేంపుకోవాలి. అలాగా మనకి ఎన్ని టైమ్స్ ఉంటే అన్ని టైమ్స్ గోల్డెన్ రంగులో వచ్చే వరకు ఉల్లిపాయలను వేపుకొని పక్కకు పెట్టుకోవాలి. వీడియోలో చూపించిన రీతిగా ఉల్లిపాయలని గోల్డెన్ రంగులో వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్న ఉల్లిపాయలని తీసి ఒక బౌల్లో వేసుకోవాలి. మనం ఉల్లిపాయలు వేగాయి కాబట్టి ఇప్పుడు mutton మ్యారినేట్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఫ్రెష్గా కడుక్కున్న మటన్ని ఒక గిన్నెలో తీసుకొని ఇప్పుడు నేను వీడియోలో చూపించిన మసాలా దినుసులు కావాల్సిన పదార్థాలు వేసుకోవాలి.
ఒక కొత్తిమీర కట్ట, ఒక పుదీనా, ఒక కప్పు పెరుగు, 2 నిమ్మకాయలు, అలాగే నేను వీడియోలో చూపించిన మసాలాలు తీసుకోవాలి. ఒక గిన్నెలో mutton వేసుకొని తగినంత కారం, నేను ఇక్కడ కేజీకి 4 చెంచాల కారం వేస్తున్నాను. మీకు కారం ఎక్కువ అనిపిస్తే 2 చెంచాలు వేసుకోండి. అలాగే ఉప్పు 3 స్పూన్లు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని నేను ఇంతకుముందు వీడియోలో చూపించిన మసాలా దినుసులు గ్రైండ్ చేసి ఆ పౌడర్ని వేస్తున్నాను. అలాగే 1 స్పూన్ ధనియాల పొడి, అలాగే half spoon mutton masala, 1 table spoon ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్.
చూస్తున్నారు కదండి, 2 నిమ్మకాయలు తీసుకున్నాను. ఆ 2 నిమ్మకాయలని మనం పిండుకొని బాగా కలుపుకోవాలి. మనము కలిపే విధానంలోనే ఉంటుందండి biryani. ఒక్కొక్కటి నేను చూపించిన విధానంగానే వేసుకోండి, ఒకటి కింద ఒకటి మీద వేయకండి. కరెక్ట్ ప్రాసెస్లో సమానంగా వేయండి. వేసి బాగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ మ్యారినేట్కి పెట్టండి. అది మంచిగా ముక్కకి పట్టాలి. ఇప్పుడు మనం ఆనియన్స్ వేపుకున్న నూనె ఉంటుంది కదండి, అదొక 2 స్పూన్స్ వేసుకొని దాంతోపాటే మొత్తం మటన్ని కలపాలి.
బాగా కలిపి ఒక 30 నిమిషాలు వదిలేయాలి. ఇప్పుడు mutton మ్యారినేట్ అయ్యే వరకు మనం ఎసరు పెట్టుకోవాలి. ఒక పెద్ద biryani గిన్నె తీసుకొని, biryani గిన్నె లేకపోతే వెడల్పుగా ఉన్న ఒక గిన్నెని తీసుకొని అందులో బియ్యానికి కొలతగా ఉండేగా 2 గ్లాసుల బియ్యానికి 2 గ్లాసుల వాటర్ లేదా 3 గ్లాసుల వాటర్ వేసుకొని హాఫ్ స్పూన్ ఆయిల్, అలాగే మసాలా దినుసులు వేసుకొని ఎసరు వచ్చే వరకు మరగనివ్వాలి. అలాగే నేను ఇక్కడ రాళ్ళుప్పు వేస్తున్నాను. ఎసరు మరగడానికి 5 నుండి 10 నిమిషాల సమయం పడుతుంది. ఎసరు మరిగాక మనం కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ వేసి మన రైస్ని 60% ఉడకనివ్వాలి. మిగతా 40% biryani దమ్ అయ్యేటప్పుడు ఉడికిపోతుంది. బియ్యం మరీ పుల్లలుగా లేకుండా మరీ విరిగేటట్టు కాకుండా కరెక్ట్గా 60% ఉడకనివ్వాలి. బాస్మతి రైస్ ఊరికే విరిగిపోతాయి కాబట్టి జాగ్రత్తగా అడుగు నుండి కలపాలి.
ఇప్పుడు 60%గా ఉడికిన బాస్మతి రైస్ని పక్కకు పెట్టి ఇప్పుడు అదే గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి బేస్ మొత్తానికి వచ్చేలాగా తుడచాలి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న mutton ముక్కల్ని వేసి ఈక్వల్గా అనుకోవాలి. mutton త్వరగా ఉడకదు కాబట్టి పెద్దగా ఉన్న గిన్నె తీసుకొని ఈక్వల్గా పరుచుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. ఇప్పుడు ఒక లేయర్ రైస్ వేసుకోవాలి. రైస్ సగం పరుచుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్, కొత్తిమీర, పుదీనా అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. కొద్దిగా గంజి నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇప్పుడు మరో లేయర్ రైస్ వేసుకొని కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే గంజి నీళ్ళు వేసుకోవాలి. ఇక్కడ మనం గంజి నీళ్ళు ఎందుకు వేస్తున్నామంటే రైస్ అనేది మరీ డ్రై అవ్వకుండా 60% కుక్ అయింది కాబట్టి మరీ డ్రైగా ఉండకుండా గంజి నీళ్ళని వేస్తున్నాము. మీకు నచ్చితే ఫుడ్ కలర్ వేయొచ్చు, లేదంటే ఆప్షనల్గా వదిలేయొచ్చు. ఇలా లేయర్ లేయర్గా పరుచుకున్న దాన్ని గట్టిగా మూత పెట్టి 30 నుండి 40 నిమిషాల వరకు సిమ్ మంటలో దమ్ పెట్టాలి. ఇలా సిమ్లో 30 నుండి 40 నిమిషాలు దమ్ పెట్టిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేసి మూత తీసి చూస్తే గుమగుమలాడే mutton దమ్ biryani, ఎంతో రుచికరంగా ఉండే mutton దమ్ biryani రెడీ అవుతుంది. ఇప్పుడు వేడివేడిగా రెడీ అయిన mutton దమ్ biryani ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకొని ఫ్యామిలీ అంతా తిని ఎంజాయ్ చేయడమే. మా వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.